రాఖీ పండగ రోజు మా బావకు డ్యూటీ ఉండదేమో అని చెప్పి కాస్త రిలాక్స్ అయ్యి నైటు ఫ్రీగా కట్టించవచ్చు కదా అని చెప్పి నైటే ఆ పిల్లల్ని రెడీ చేసి కట్టించిన. ఈ కానీ మా బావకి సడన్గా ఫోన్ వచ్చింది. ఇక ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాలని చెప్పి ఇక తొందర తొందర మా బావ రెడీ అయిపోయిండు. మేము రాఖీ ఎప్పుడైనా కానీ నైటే కడతాము. ఇక ఏ వర్క్ ఉన్నా కానీ నైట్ అయితే అందరు ఇంటి దగ్గర ఉంటారు కదా అని చెప్పి నైటే కడతాము. మాకు అట్లనే అలవాటు అయింది. నేనైనా అట్లనే కడతా, మా పిల్లలకు కూడా ఇక నైట్ కట్టడమే అలవాటు అయిపోయింది. మా సైడ్ ఇంట్లో ఎంతమంది అబ్బాయిలు ఉంటారో అంతమందికి రాఖీలు కడతారు. అది తేడా ఏమి ఉండదు. తాతయ్యలైనా పెద్దనాన్న, చిన్నాన్న, అన్న, తమ్ముడు ఇట్లా ఏముండదు. ఎంతమంది ఉంటే అంతమందికి రాఖీ కడతారు. ఇక్కడ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మా బావ పాప దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. మా బాబు కూడా వెళ్ళి మా బావ మీద అక్షింతలు వేస్తున్నాడు. ఇక ఆ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మా బావ మమ్మల్ని కొన్ని ఫొటోస్ తీసి వీడియోస్ తీసి పాపం కొంచెం తినేసి వెళ్ళిపోయిండు. స్వీట్స్ కూడా తినలేడు, డ్యూటీ టైం అయిపోతుందని తొందర వెళ్ళిపోయిండు.